కనీస పనికి కనీస వేతనం ఇవ్వాలంటూ Anantapur జిల్లా కలెక్టర్ ఆఫీస్ ఎదుట ఆశా వర్కర్లు సిఐటియు యూనియన్ ఆధ్వర్యంలో ధర్నాకు దిగారు. తమ డిమాండ్లు నెరవేర్చాలని, ఆశా వర్కర్లతో పీహెచ్సీలలో క్లీనింగ్ చేయించరాదు, పనిభారాన్ని తగ్గించాలని, మొబైల్ వర్క్ శిక్షణ ఇవ్వాలని, ఏ కారణం చేత మరణించినా 10 లక్షల గ్రూప్ ఇన్సూరెన్స్ కల్పించాలని, ప్రభుత్వ సెలవులు, మెడికల్ లీవ్ వేతనంతో కూడిన మెటర్నిటీ లీవులు అమలు, ప్రభుత్వ సంక్షేమ పథకాలు అమలు, ఇల్లు లేని వారికి ఇళ్ల స్థలాలు, ఇల్లు నిర్మించి ఇవ్వాలి అని Anantapur జిల్లా ఆశా వర్కర్లు డిమాండ్ చేస్తున్నారు.
ఆశా వర్కర్ల సమస్యల పరిష్కారం కోసం ఈరోజు కలెక్టర్ ఆఫీస్ వద్ద ధర్నా, అదేవిధంగా 36 గంటల పాటు ధర్నా, వంట వార్పు కార్యక్రమం కూడా నిర్వహిస్తున్నాం. ప్రధానంగా ఆశా వర్కర్లకు కనీస వేతనం అమలు చేయాలని చెప్పేసి ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ప్రభుత్వం అందించే సంక్షేమ పథకాలన్నీ కూడా ఆశా వర్కర్లకు వర్తింప చేయాలి. అదే 60 సంవత్సరాలు వచ్చిన తర్వాత రిటైర్మెంట్ చేస్తున్నారు. రిటైర్మెంట్ చేసిన తర్వాత రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇవ్వాలని చెప్పేసి ప్రధానంగా ఈ మూడు డిమాండ్లతో 36 గంటల పాటు ధర్నా కార్యక్రమం చేస్తున్నాం. ఆశా వర్కర్లకు 10,000 రూపాయలు వేతనం, గౌరవ వేతనం ఇస్తున్నారు. ఇచ్చే వేతనంలో కూడా దాదాపు 3,000 నుంచి 4,000 రూపాయలు పిహెచ్సిలకు తిరగడానికి అయిపోతుంది. 6,000 రూపాయలతో కుటుంబాలు పోషించుకోవడం కూడా భారం అవుతుంది. అందుకనే కనీస వేతనం 26,000 రూపాయలు కనీస వేతనం ఇచ్చి పిఎఫ్, ఈఎస్ఐ సౌకర్యాలు కల్పించాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా రిటైర్డ్ అయిన తర్వాత వాళ్ళు ఖాళీ చేతులతో ఇంటికి పంపించే పని చేస్తున్నారు. అందుకనే రిటైర్డ్ అయిన తర్వాత 60 సంవత్సరాల వయసులో ఇంకొక పని చేసుకొని బతకడానికి కూడా ఉండదు, అనాథలుగా మిగిలిపోవాల్సి వస్తుంది. అందుకనే రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇవ్వాలని చెప్పేసి కూడా కోరుతున్నాం. విధి నిర్వహణలో అనేక ప్రమాదాలకు గురవుతున్నారు. చాలా చోట్ల చనిపోవడం కూడా జరుగుతోంది. ఆ చనిపోయిన సందర్భంగా ఆ కుటుంబాలు రోడ్డు పాలవుతున్నాయి. అందుకనే కుటుంబాలు రోడ్డు పాలవ్వకోకుండా ప్రజలకు అన్ని సేవలు అందిస్తున్నారు, కానీ వాళ్ళ కుటుంబాలను ఎవరు కూడా చూసే పరిస్థితి ఉండడం లేదు. అందుకనే ప్రమాద బీమా సౌకర్యం కూడా కల్పించాలని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఈ జిల్లాలో ప్రత్యేకంగా కొన్ని పిహెచ్సిల్లో ఆశా వర్కర్లతో క్లీనింగ్ పనులు చేయిస్తున్నారు. అక్కడ క్లీన్ చేయడానికి వర్కర్స్ ఉంటారు. ఆ వర్కర్స్ మరి ఎక్కడ పెడుతున్నారో తెలియదు, వాళ్ళతో ఏం పని చేయిస్తున్నారో తెలియదు, కానీ ఆశా వర్కర్లతో క్లీన్ చేసే పనులు చేయిస్తున్నారు. ఇది ఆపాలని పదే పదే అధికారుల దృష్టికి తీసుకెళ్తున్నా కూడా చాలా మొండిగా వ్యవహరిస్తున్నారు. ప్రధానంగా రాయదుర్గం మండలం ఆవులదట్ల పిహెచ్సి, బెలుగుప్ప మండలం శ్రీరంగపురం పిహెచ్సి. ఇక్కడ మెడికల్ ఆఫీసర్లు మేము చెప్పిందే వేదం, మేము చెప్పిందే జరగాలనే పద్ధతుల్లో ఆశా వర్కర్లతో అదేవిధంగా వెట్టి చాకరీ వాళ్ళు చేసే పని కాకుండా అదనపు పనులన్నీ కూడా చేయిస్తున్నారు. అదేవిధంగా గడేహోతూరు పిహెచ్సి వజ్రకరూరు మండలం 24/7 చేశారు. మంచిదే, ప్రజలకు అందుబాటులో ఉండాలని చెప్పేసి. కానీ అక్కడ డాక్టర్లు కానీ మెడికల్ స్టాఫ్ కానీ ఎవరు లేకోకుండా ఆ పద్ధతిలో చేసి అక్కడ ఆశాల్ని నైట్ డ్యూటీలు చేయిస్తున్నారు. ఏదైనా ప్రమాదం జరిగితే ఎవరు బాధ్యత? కనీసం అక్కడ నైట్ వాచ్మెన్ కూడా లేని పరిస్థితి. ఇది ప్రశ్నిస్తే ఆశాలు మేము ఈ నైట్ డ్యూటీలు చేయమంటే అందరినీ తొలగిస్తామని చెప్పేసే పద్ధతిలో బెదిరింపులకు పాల్పడుతున్నారు. ఇది సరైంది కాదు. అందుకని అధికారులు స్పందించి కనీస వేతనం అమలు చేయాలి. అదేవిధంగా ఈ స్థానిక సమస్యలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా స్థానిక సమస్యలన్నీ కూడా పరిష్కారం చేయాలని చెప్పేసి డిమాండ్.
మేము ఆశా వర్కర్గా పనిచేయబట్టి 17 ఏళ్ళు అవుతుంది సార్. 17 ఏళ్ళ నుంచి అరాకొరా జీతాలతోనే బతుకుతున్నాము. అలాంటిది జగన్ సార్ ముఖ్యమంత్రి అయితేనే మాకు పర్మనెంట్ చేస్తాము, మీకు మా అన్ని సౌకర్యాలు కల్పిస్తామని చెప్పిన జగన్ సార్ మమ్మల్ని పూర్తిగా మర్చిపోయినాడు సార్. నిన్న మొన్న పెట్టిన వాలంటీర్ వ్యవస్థకు 50 కుటుంబాలకు 5,000 ఇస్తున్నారు సార్. ఆ దాని ప్రకారం మేము ఒక్కొక్క ఆశా వర్కరు దాదాపుగా 300 ఇండ్లు చూసుకుంటున్నాం సార్. దాని ప్రకారమైనా మాకు ఎంత ఇవ్వాలో కొంచెం మీరే ఆలోచించండి సార్. అలాగే మాకు రిటైర్మెంట్ బెనిఫిట్స్ సౌకర్యమే కల్పించలేదు సార్. 60 ఏళ్ళు అయిపోతేనే దిగిపోండి అంటున్నారు. కానీ ఇన్నాళ్ళ నుంచి పనిచేసిన వాళ్ళకి ఏదో వాళ్ళకు తలదాచుకుని అంత ఇంత డబ్బులుగా మాకు ఏమి ఇవ్వడం లేదు సార్. అలాగే మాకు కనీస వేతనం కల్పించాలని ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాం సార్. మేము పొద్దున 9 గంటల నుంచి రాత్రి సాయంత్రం 5-6 గంటల వరకు పనిచేస్తున్నాం సార్. మేము ఒక రోజు లేకపోతే హాస్పిటల్ వ్యవస్థ ఆగిపోతుంది సార్. అలాంటిది కనీసం మమ్మల్ని గుర్తించి మాకు కనీస సౌకర్యాలు కల్పించి మాకు కనీస వేతనం ఇవ్వాలని ప్రభుత్వాన్ని కోరుతున్నాం.